ప్రతీకారం కోసం మీ రక్తం ఉడుకుతోందా? Commandos, who are we? Indian Army యుద్ధం మొదలు పెట్టలేదు, కానీ we will bloody hell finish it. How's the josh? How's the josh? I said, how's the josh? Good.
ఓహో దిక్కులు చూసే సైన్యానికి ఇచ్చాడు హక్కుల్. అరే చూస్తున్నాయి చుట్టూ పక్కల దేశాలు సుక్కల్. మన ఇండియాకే సేతులెత్తి పెడుతుర్రు దండాల్. భరతమాత కుర్రానివ్వాడు ఈ బిడ్డ గండాల్. సైన్యం గుండె ధైర్యమే, సాయం రైతు కోసమే, మళ్ళీ కావాలి మన ప్రధాని మోదే. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పలానాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.